ఒకప్పుడు ఒక అడవిలో ఒక గద్ద ఉండేది. అది చాలా వృద్ధాప్యంలో ఉంది. దాని కళ్ళు, ముక్కు, రెక్కలు సరిగా పనిచేయడం లేదు. ఆహారం సంపాదించడం కూడా చాలా కష్టమైపోయింది. చూడటానికి కూడా చాలా బలహీనంగా ఉండేది. ఒకరోజు గద్ద చాలా నీరసంగా ఉంది. ఎగరడానికి కూడా శక్తి లేదు. అది చాలా ఆకలితో ఉంది. అప్పుడు దానికి ఒక ఆలోచనొచ్చింది. తన ముక్కును, రెక్కలను వదిలించుకుంటే కొత్తవి వస్తాయని అనుకుంది. ఎలాగైనా బతకాలని నిర్ణయించుకుంది. వెంటనే గద్ద ఒక పెద్ద కొండలోకి వెళ్ళింది. అక్కడ తన ముక్కును, రెక్కలను గట్టిగా లాగి తన శరీరం నుండి వేరుచేసింది. చాలా నొప్పిగా ఉంది. భరించలేనంత బాధ కలిగింది. కాని గద్ద తన మనసును దృఢంగా చేసుకుని ఆ బాధను ఓర్చుకుంది. రక్తం కారుతున్నా పట్టించుకోకుండా కొండమీద అలాగే పడుకుంది. కొన్ని రోజుల తర్వాత ఆశ్చర్యం! గద్దకు కొత్త ముక్కు, కొత్త రెక్కలు వచ్చాయి. అవి చాలా బలమైనవిగా, కొత్తగా ఉన్నాయి. చూడటానిక్కూడా చాలా అందంగా ఉంది. గద్ద మళ్లీ ఎగరడం మొదలుపెట్టింది. మునుపటికంటే ఇంకా వేగంగా, ఇంకా ఎత్తుకు ఎగరసాగింది. ఇప్పుడు గద్దకు ఆహారం సంపాదించడం చాలా సులభమైపోయింది. అది సంతోషంగా అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ ఉండేది. తన కష్టానికి ఫలితం దక్కిందని ఆనందించింది. ఈ కథ మనకు ఏమి నేర్పుతుందంటే, ఓపిక ఉంటే ఏదైనా సాధించవచ్చు. కష్టపడితే ఫలితం తప్పకుండా ఉంటుంది. మన ప్రయత్నం ఎప్పుడూ వృథా కాదు. ఆత్మవిశ్వాసంతో ఉంటే ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.